మా కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అధికారం వచ్చిన ఆనందంలో దేవాలయాల్లో పూజ చేసి కండువాలు తెచ్చి మా మంత్రులకి, ఎమ్మెల్యేలకి, జిల్లా పార్టీ అధ్యక్షులకి, ఇన్ఛార్జీలకి కప్పుతున్నారు. నేను ఒక నాయకుడిని, నాకు కార్యకర్త వచ్చి కండువా కప్పితే అది తీసేసాను అనుకో, ఆ కార్యకర్త బాధపడతాడు. కాబట్టి వాళ్ళు బాధపడొద్దని ఈ కండువా మేము ఉంచుకుంటున్నాం, ఈ కండువా మేము ఉంచుకుంటున్నాం. నేనేమంటున్నా అంటే ఇది ఇది కాంగ్రెస్ కండువా కాదు, ఇది దేవాలయాల్లో కప్పుతారు, ఇది ఫంక్షన్లో కప్పుతారు. కాంగ్రెస్ కండువా ఇది. మనం అధికారంలో ఉన్నాం కాబట్టి ఒకవేళ జిల్లా పార్టీ అధ్యక్షుడు, మంత్రి గారు వాళ్ళు ప్రెస్ మీట్లో మాట్లాడేటప్పుడు ఈ కండువాలతో ఉంటే, అన్న మన కండువా ఇది కప్పుకోండి అని చెప్పి చెప్పి మన కండువాతో ఉందామంటున్నాం. ఎందుకు చెప్తున్నా అంటే ఈ బాధ ఎందుకు నేను ఇది మీకు నా ఆకాంక్షని, నా బాధని, మనోవేదన తెలియజేస్తున్నా అంటే, మా తెలంగాణ రాష్ట్రంలో, మన తెలంగాణ రాష్ట్రంలో అనేక నియోజకవర్గాల్లో ఈ కాంగ్రెస్ కండువా కప్పుకున్నప్పుడు కేసీఆర్ కళ్ళు తట్టుకోలేకపోయింది. కాంగ్రెస్ కార్యకర్త కనపడొద్దు. నేను అనేక పర్యాయాలు విన్నా, కాంగ్రెస్ కేసీఆర్ గారు ఇక్కడి నుంచి కరీంనగర్ పోయినా, నిజామాబాద్ పోయినా, వరంగల్ పోయినా, ఖమ్మం పోయినా, మహబూబ్నగర్ పోయినా, ఎటు పోయినా ఆ దారిలో ఎవరైనా ఫ్లెక్సీ ఉంటారు, ఈ కాంగ్రెస్ ఫ్లెక్సీ ఉంది తీసేయండి, ఈ కాంగ్రెస్ కనపడద్దు మళ్ళీ అని చెప్పిన చరిత్ర ఉంది. అలా చెప్పిన పరిస్థితులు ఉన్నాయి. అలాంటి రాజకీయాన్ని ఎదుర్కొన్న కార్యకర్తలు, నాయకులు ఉన్నారు. ఈరోజు అధికారంలోకి వచ్చాం. రేవంత్ రెడ్డి గారు భగవంతుడి దయ వల్ల ఒక భగవంతులా రేవంత్ రెడ్డి గారు వచ్చి ఈ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీని బతికిచ్చి మాకందరికీ సంతోషాన్ని కలిగించాడు. ఆ సంతోషాన్ని కాంగ్రెస్ పార్టీ నాయకుడుగా, కార్యకర్తలుగా, అధికార పార్టీ నాయకులుగా గర్వంగా ఇదే కండువాతో పనిచేద్దామని చెప్తున్నాం. అది నా ఆకాంక్ష. ఇది నేను మా పీసీసీ అధ్యక్షుల వారితో పంచుకున్నా, మా అగ్రనాయకత్వంతో పంచుకున్నా, మీతో మీడియాతో కూడా పంచుకుంటే అనేక మంది సామాన్య కార్యకర్తలు కూడా తెలుస్తుంది ఈ విషయం. తెలవటం వల్ల వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల్లో వాళ్ళు సందర్భం వచ్చినప్పుడు ఈ కండువా కార్యకర్తలు, నాయకులు కప్పుతారని చెప్పి తెలియజేస్తూ ఇదొక సూచన మాత్రమే. దయచేసి ఇందులో అపార్థం చేసుకోవాల్సిన అవసరం ఏమీ లేదు.